అంత అందంగా ఎందుకున్నవి చిట్టి గుండెకే నువ్వు.
என்னடா இது?
Patch work.
Patch ஒர்க்கா?
पागल है क्या? बोला ना तुमको, पैच वर्क।
டேய், இன்னும் எவ்வளோ பேட்ச் ஒர்க்கடா வச்சிருக்கீங்க?
पूरा बुक पैच वर्क का ही है।
பூரா புக்கா?
బట్టలు తేడంటున్నా వర్షి. పండగ రోజు పొద్దున్నే నిద్రలేసి కూర్చొనుంది అలిగి, మా డాడీ బట్టలు తేలేదు నాకు ఇంకా అని చెప్పేసి. పాపం మా ఆయనకి పండగ పూట కూడా రెస్ట్ అనేది లేదు, డ్యూటీకి రెడీ అవుతా ఉన్నాడు. నేనైతే టీ పెడతా ఉన్నా, రండి మీరు కూడా టీ తాగుదురు. టీ బిస్కెట్ వేడి వేడిగా పెట్టిస్తున్నా. మా ఆయన అయితే టీ తాగేసి డ్యూటీకి వెళ్ళిపోయినాడు. ఇంకా మన డ్యూటీకి మనం దిగాలి కదా, ఇదో మన డ్యూటీ. ఇక్కడ మనకి ఏది ఫ్రీగా రాదు. మామిడాకులు వేపాకు డబ్బులు పెట్టి కొంటాననేసి నేను ఏ రోజు కల్లో కూడా అనుకోలేదు, కానీ ఈరోజు నాకు ఆ రోజు వచ్చే రానే వచ్చేసింది. ఇరవై రూపాయలు ఒక కట్ట మామిడాకులు, ఇరవై రూపాయలు ఒక కట్ట వేపాకు. ఇంకా ఉగాది పండక్కి ఇవి లేకపోతే అవ్వదు కదా, ఇవి ఇంపార్టెంట్, అందుకే కొనుక్కొని వచ్చేసినాం. ఎలా ఉంది? ఎప్పుడు మా ఆయన కట్టిస్తూ ఉండే తోరణము, ఈసారి నేనే కట్టుకోవాల్సి వచ్చింది. మనం కూడా నేర్చుకోవాలి కదా. ఇంకా యాపాకు బెల్లం కలిపి దేవుడి దగ్గర పెట్టేదానికి ప్లేట్లో. ఇంకా పూజకి స్టార్ట్ చేయాలి. ఇరవై రూపాయలు వేపాకు కట్ట, దాంట్లో రెండు దాల్బంద్రాలకి తోరణం కుట్టి కొంచెం మిగిల్చి పెట్టినాను ప్లేట్లో బెల్లంతో కలిపి పెట్టేదానికి. సేవింగ్స్ అంటే నేర్చుకుంటా పోవాలి. ఇంకా బెల్లం ఉంది ఇంట్లోనే. ఇదేందిరా నాయన ఇంత టైట్గా ఉంది, ఎంత లాగినా రావడం లేదు. ఒక ఫైవ్ మినిట్స్ ట్రై చేసినాను, లాస్ట్కి వచ్చేదాకా వదలలే. చాలా లావుగా ఉన్నింది కవరు, అది రావడం లేదు. ఇంక సరే వచ్చింది చాలులే అని చెప్పేసి ఒక ముద్ద అయితే సరిపోతుంది బెల్లం మనకి. అదే పోలీలు చేసేదానికి ఒబ్బట్లు పోలీలు రెండు పేర్లు మేము పిలిచేది. మీరేమంటారో నాకు తెలియదు కదా, అందుకే రెండు పేర్లు చెప్తా ఉన్నా. ఒక్క ముద్ద బెల్లము దాంట్లో కొంచెం వేపాకుతో కలిపేదానికి, మళ్ళీ పోలీలు చేసేదానికి అర్ధ ముద్ద, ఇంకా కొంచెం మిగిలి పెట్టేసినాను కూడా ఒక్క ముద్దలో.
ఎంతమంది, నేను మా ఆయన ఇద్దరు పిల్లోళ్ళు, ఎంత తినేస్తాము, ఒక పది పోలీలు చేసుకుంటే చాలని చెప్పేసి కొంచెంగా చేస్తున్నా. అది కూడా మామూలు మనం చేసే పోలీలు కాదు, కొబ్బరి పోలీలు స్పెషల్. ఫస్ట్ టైం ట్రై చేద్దాం అనేసి. అసలు నేను ఇంతవరకు వాటి జోలికి పోయినలేదు, ఈసారి ట్రై చెయ్యాలి. ఫస్ట్ పూజ అయిపోని బెల్లం కథ మళ్ళీ చూసుకుందామని చెప్పేసి పూజ కోసం మాత్రం కొంచెం బెల్లం తీసి మిగిలింది అట్లనే పెట్టేసి వచ్చిన.
ఏంది?
యాపకు తిను,
ఏంది?
తిను యాపకు,
ఏంది?
యాపకు పని బెల్లం
ఏంది?
యాపాకు బెల్లం జేదుకు. పొద్దున్నే స్నానం చేసి ముడేసుకోండి జడ, ఇప్పుడుదా విప్పుతా ఉన్నా. ఇంకా పూజకు వేలాయి, పూజ చేసుకుందాం మనము. అంతా అయిపోయింది, అంతా రెడీ చేసి పెట్టేసిన. ఇంకా దీపాలు అంటించేయడమే. ఇంకా పోలీలు చేసి తర్వాత నైవేద్యం పెడదాము. ప్రస్తుతానికైతే అరటి పండ్లు పెట్టినాను. ఇంకా స్టార్ట్ మన ప్రయోగాలు, వంటింటి ప్రయోగాలు స్టార్ట్ చేయాలి కదా. మైదా పిండి, ఉప్పు కొంచెము నీళ్ళు వేసుకొని బాగా కలపాలి. పసుపు కూడా వేయాలి కదా, సారీ మర్చిపోయినా, మళ్ళీ వేసినాను పసుపు. ఆయిల్ ఎంత వేసినా మళ్ళీ చేతికి అంటుకుంటానే ఉంది. కొంచెం మెత్తగా ఉండాలి కదా పోలీలకి, చాలా మెత్తగానే కలిపినాను. మనం రుద్దే కొద్దీ సాగాలి కదా. ఇంకా పొయ్యి మీద బాణలీ పెట్టి బాణలీలో బెల్లం వేసి, బెల్లంకి కొంచెం వాటర్ వేసి మొత్తం బెల్లం అంతా కరిగేందాక ఉండాలి. ఆ లోపల యాలకులు దంచుకుందాం మనము. దంచు దంచు బాగా దంచు, అయిపోయింది దంచడము అయిపోయింది. సరే ఇంకా వేసేసి చూద్దాం పొయ్యి మీద ఏమైందో. బెల్లం అంతా కొంచెం కరిగిపోయింది, ఇంకా కొంచెం ఉంది. అది కరుగమ్మా కరుగు, తొందరగా కరుగు. కొంచెం భయంగానే ఉంది, బెల్లం పాకెత్తినట్టుంది ఇది. అది ఏడ గట్టిగా వచ్చేస్తుందో మళ్ళీ ఇంకా బండరాయి అయిపోతుందేమో అనేసి. కానీ అది పాకు రాకముందే బెల్లం కరిగిపోతే చాలు, కొబ్బరి వేసి బాగా కలిపేయడమే. ఇంకా అంతా వేసేద్దాం కొబ్బరి.
ఫస్ట్ టైం దేవుడా బాగా రావాలి స్వామి అని దేవుడు మొక్కుకొని చేస్తా ఉన్నాను.
అమ్మా ఎప్పుడు ఊరికి పోయేది?
యా ఊరికమ్మా?
కోడి కోడి పిల్లకి.
కోడిపిల్లకే? ఏడుండేది కోడిపిల్ల?
ఏడుందంటే కోడకు పోయా కోడి పిల్లకి పోతావా?
కోలాருக்கு పోయి కోడిపిల్లకి పోదామా? సరే, మనము అప్పమ్మలు చేసేసి మళ్ళీ పోదాం. చూడప్ప, అప్పమ్మలు చేస్తాం లేదా?
ఏడా?
ఈడ.
ఈడ.
ఏం అప్పమ్మ అది?
చట్నీ అప్పం.
చట్నీ అప్పమ్మా?
కాదు,
ఇంకేం అప్పమ్మా?
దోశ అప్పం.
దోశ అప్పమ్మా? పోలీలు.
దోశ అప్పం.
దోశ అప్పం కాదు అది, పోలీలు. ఒబ్బట్లు. ఒబ్బట్లు అని చెప్ప.
నేను చెప్తా.
చెప్పు.
పప్పట్లు. పప్పట్లు.
పప్పట్లు కాదు, ఒబ్బట్లు.
ఒప్పట్లు.
ఒప్పట్లు కాదు, ఒబ్బట్లు.
ఒబ్బట్లు.
పోలీలు.
పోలీలు.
పోలీసులు.
పోలీసు.
అంతే. ఇంకా దాన్ని బాగా రుద్దుకొని పెనం మీద వేసి కాల్చాలన్నమాట. ఏడాడ పోతూ ఉండదు. సో ఆల్మోస్ట్ బాగానే వచ్చింది అది. ఫస్ట్ది కొంచెం సాగదీయడానికి కొంచెం టైం పట్టింది. ఫస్ట్దే కదా, కానీ ఏదో ఇంత మాత్రం వచ్చిండదంటే చాలా. ఇంత మాత్రం వస్తే కాల్చిన తర్వాత ఎట్లా వస్తుందో చూడాలా. పోలీలు కాస్త దిబ్బరొట్లు అయిపోతాయేమో అని అనిపిస్తూ ఉండదు. అదో కొంచెం పొంగింది, హైట్ అయితే వచ్చింది, కొంచెం మందంగానే ఉంది, కానీ పర్లేదబ్బా మన చేతి వాటానికి.
என்னடா இது?
पैचवर्क।
பேட்ச் ஒர்க்கா? டேய்
पागल है क्या? बोला ना तुमको, पैचवर्क।
டேய், இன்னும் எவ்வளோ பேட்ச் ஒர்க்கடா வச்சிருக்கீங்க?
पूरा बुक पैचवर्क का ही है।
பூரா புக்கா?
హ్యాపీ ఉగాది అని గట్టిగా చెప్తే కదా. హ్యాపీ ఉగాది.
హ్యాపీ ఉగాది.
పండగ బాగా చేసుకున్నారా?
పండుగ బాగా చేసుకున్నాడా?
రండి మా ఇంటికి పండగకి.
రండి మా ఇంటికి పండగకి.
పోలీలు రెడీ. రండి ఒకటి చూద్దాం ఏమైందో. చేసినప్పుడు బాగానే అనిపించింది, లోపల ఉందో లేదో. బాగుంది కదా.
చాలా బాగుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉండదబ్బా. ఎవరైనా ట్రై చేయండి, బాగా వస్తాయి, సూపర్ అంతే. శబాష్ శబాష్, బాగానే చేసినావు ఫస్ట్ టైం అయినా. మనం మళ్ళీ మనమే పొగడుకోకుంటే ఇంకెవరు పొగడతారులే. సో రండి, మీకోసమే ఇది, తిందురు కానీ రండి మా ఇంటికి. పాపం మా ఆయన నైట్ వచ్చినారు డ్యూటీ నుంచి.
తడా జములా
నేను మధ్యాహ్నం చేసిన నైట్కి చల్లగా అయిపోయినాయి. ఎలా ఉన్నాయంటే బాగున్నాయి అన్నారు.
ఎలా ఉంది?
అందరికీ హ్యాపీ ఉగాది, ఉగాది శుభాకాంక్షలు. Bye bye.